మార్నింగ్ జిమ్లో ఎక్కడ చూసినా ఒకటే సీన్ కనిపిస్తుంది. త్వరగా వ్యాయామం, సెల్ఫీ, ఆపై ప్రోటీన్ షేక్. చాలా మందికి అదే ఉదయం మీల్ కూడా. కానీ నిజంగా మీ రోజును సరిగా ప్రారంభించడానికి ఈ ప్రోటీన్ షేక్ సరిపోతుందా? దీని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. ప్రోటీన్ షేక్లు తాగటానికి సులభం, వ్యాయామం తర్వాత కండరాలు బలపడటానికి ఉపయోగపడతాయి. కానీ వాటిని మాత్రమే తాగినట్టయితే ఫైబరు, మైక్రోన్యూట్రియంట్స్, విటమిన్స్, ఖనిజాలు అంటే శరీరానికి అవసరమైన ముఖ్యమైన పోషకాలు అందవు. ఇంకొక ఆందోళన ఏంటంటే కన్జ్యూమర్ రిపోర్ట్స్ ప్రకారం మార్కెట్లో దొరికే చాలా ప్రోటీన్ పౌడర్లో లెడ్, కాడ్మియము, ఆర్సెనిక్ వంటి హానికరమైన లోహాలు కూడా కనబడినట్టు వెల్లడైంది. ఇలాంటివి కనుక తరచుగా వాడినట్టయితే కాలేయము, మూత్రపిండాలకు నష్టం కలగవచ్చు. అందుకే ప్రోటీన్ షేక్ను ఓట్స్, ఫ్రూట్స్ లేదా ఎగ్స్ వంటి సంపూర్ణ ఆహారాలతో కలిపి తినడం మంచిది. అంతేకాదు, ఎప్పుడూ పరీక్షించబడిన నమ్మదగిన బ్రాండ్ ప్రోటీన్ పౌడర్ మాత్రమే ఎంచుకోవాలి. ఫిట్నెస్ అంటే కేవలం కండరాలు కాదు, అది మీ శరీరంలోని అన్ని అవయవాల ఆరోగ్యం కూడా. ప్రోటీన్ షేక్ ఒక సప్లిమెంట్ మాత్రమే, బ్రేక్ఫాస్ట్కి ప్రత్యామ్నాయం కాదు. వ్యాయామం చురుగ్గా చేయండి, కానీ తెలివిగా ఆహారం తీసుకోండి. మీ ప్రోటీన్ పౌడర్ లేదా షేక్లో ఏముందో తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం.